నా ప్రియా జేడిఎస్ వీక్షకులకు శుభములు తెలియజేస్తున్నాను. నేనెంతో ప్రయాసపడి మీ ఆత్మలకు జీవాహారం అందిస్తున్నాను కనుక నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ రోజున మనం ఎంపిక చేసుకున్న వాక్య భాగము యేసు దేవుడు కాదు, దేవుని కుమారుడు. ఇలా నమ్మితేనే నిత్య జీవం లేదా నిత్య నరకం అనే ఒక సందేశాన్ని యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా వింటున్న ప్రేక్షక ప్రపంచ ప్రేక్షక మహాశయులందరికీ తండ్రి అయిన దేవుని నుండి నుండి జ్యోతిర్మయుడగు దేవుని నుండి తేజోమయుడైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ప్రియమైన దేవుని పిల్లలారా, క్రీస్తునందు దేవుని పిల్లలారా, యేసుక్రీస్తు అనేక నరుడు లేక మనిషి రక్తమాంసాలు కలిగి ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమిపై పరిశుద్ధుడిగా, పవిత్రుడిగా, దేవుని కుమారుడిగా జీవించి యూదుల ప్రోద్బలం చేత, రోమా ప్రభుత్వం చేత సిలువ వేయబడిన యేసుక్రీస్తును దేవునిగా నమ్మవద్దు. దేవుని కుమారుడిగా వారి హృదయంలో మాట చేత గాని క్రియ చేత గాని ఒప్పుకొని విశ్వసించిన వాడే నిత్య జీవం కలిగిన వాడు. అలా ఒప్పుకొనక దేవుడు అని ఒప్పుకొనివాడు అపవాది సంబంధి, వాడికి నిత్య నరకం సిద్ధం చేయబడి ఉంది. ఇంకొక వాక్యం మనం నేర్చుకుందాం. యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని హృదయమందు విశ్వసించాలి. దేవుడు క్రీస్తును సమాధుల నుండి లేపాడు, నిన్ను కూడా లేపుతాడు. క్రీస్తుని దేవుని కుమారుడని నమ్మితేనే, లేదా అలా నమ్మకుంటే నిత్య నరకమే. యేసు క్రీస్తును దేవుని కుమారుడని నమ్మితేనే నీకు నిత్య జీవం, లేదా నిత్య నరకమే. ఇదే విషయాన్ని యోహాను రాసిన సువార్త ఇరవై అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో ఇదే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాడు. దేవుడు అద్భుత కార్యములు, మహత్ కార్యములు, ఆశ్చర్యకర కార్యములు క్రీస్తును అభిషేకించి దేవుడు యేసుక్రీస్తు చేత చేయించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలా నమ్మాలి. ఈ విధంగా నమ్మకుండా ఇతర విశ్వాసాలను నీ హృదయంలో ఉంచుకొని దేవుని నుంచి పక్కకు తొలగినట్టయితే నీకేం లాభం? ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసును దేవుని కుమారుడని, దేవుని యొక్క ప్రవక్త అని, దేవుని యొక్క దీర్ఘదర్శకుడని, దేవుని యొక్క సేవకుడని సర్వమానవాళి కొరకు దేవుడు నియమించిన రక్షకుడని ఎవరైతే నమ్ముతారో వారికి లాభం, వారికి నిత్య జీవం. వారు దేవునితోని దేవుని కుమారుడైన యేసుక్రీస్తుతోనూ పరలోక రాజ్యంలో వారసత్వం కలిగి మహిమ శరీరంగా జీవిస్తారు నిత్య నిత్యకాలము. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని ఇలా నమ్మి విశ్వసించి దేవుని యొక్క కృపకు పాత్రులు కాగలరని మీకు తెలియజేస్తా ఉన్నాను. ఈ వాక్యం దేవుడు దీవించుగాక. మీ వినికిడిలో ప్రతి వాక్యమందును సద్వాక్యమందును మిమ్మల్ని దేవుడు స్థిరపరచునుగాక. ఆమేన్.